అందరికీ నమస్కారం. Welcome to Andhra Chronicles. Andhra Pradesh లో వైసీపీ గెలిచింది 11 సీట్లు మాత్రమే. మరి ఈ 11 సీట్లలో కూడా మరలా ఉప ఎన్నికలు వచ్చే అవకాశాలు ఉన్నాయి అని Assembly Speaker రఘురామరాజు గారు మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారినాయి. మరీ ముఖ్యంగా ఈ వైసీపీ క్యాడర్ ఏదైతే ఉందో వీళ్ళకి ఓ రకమైనటువంటి భయం పట్టుకుంది. అదేంటి, ఆల్రెడీ 11 మంది ఎమ్మెల్యేలు మాకు ఉన్నారు కదా, మరి 11 మంది ఎమ్మెల్యేలు ఏమైపోతారని ఉప ఎన్నికలు వస్తాయి అనేది ఏంటంటే, మనం చూసుకుంటే ఆల్రెడీ గతంలో చెప్పుకున్నట్టు రాజ్యాంగంలో ఉన్నటువంటి రూల్ ప్రకారం సుమారు ఒక MLA, ఒక నియోజకవర్గానికి చెందినటువంటి MLA అసెంబ్లీలో వరుసగా 60 రోజులు అటెండ్ కాకపోతే వాళ్ళ మీద అనర్హత వేటు పడుతుంది, వాళ్ళని MLA పదవి నుంచి తొలగిస్తారు. సో ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికలు ఏది ఈ 2024లో జరిగినటువంటి ఎన్నికల తర్వాత అసెంబ్లీ ఏర్పాటయ్యి ఇప్పటికే 37 రోజులు అసెంబ్లీ జరిగింది. మరి ఈ జరిగినటువంటి 37 రోజుల్లో కూడా ఏ ఒక్క రోజు కూడా ఏ ఒక్కరు కూడా MLA అసెంబ్లీలో పాల్గొన్నది లేదు. సో దానిలో భాగంగానే ఇంకా 23 రోజులు ఉంది. ఈ నెల అంటే సెప్టెంబర్ 18 నుండి కూడా వర్షాకాలం అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి అసెంబ్లీలో. ఇవి సుమారు 10 నుండి 12 రోజులు జరిగే అవకాశాలు ఉన్నాయి. మరి ఈ 10 నుండి 12 రోజులు జరిగితే మరొక అప్పుడు కూడా ఈ వైసీపీ 11 మంది ఎమ్మెల్యేలు కూడా అక్కడికి రాకపోతే కనుక ఇందులో మరో 12 రోజులు యాడ్ అవుద్ది. అలాగే డిసెంబర్లో శీతాకాలం అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి. అప్పుడు కూడా ఓ 10-12 రోజులు రాకపోతే మొత్తం టోటల్గా 60 రోజులు అవుద్ది. ఈ 60 రోజులు రాని కారణంగా వీళ్ళ మీద అనర్హత వేటు పడి వీళ్ళని MLA పదవుల నుంచి తొలగించి మరలా పులివెందులతో సహా, అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గంతో సహా మొత్తం 11 చోట్ల కూడా ఉప ఎన్నికలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇప్పటి వరకు అసెంబ్లీని కన్నెత్తి కూడా చూడలేదు. కానీ కొంతమంది ఎమ్మెల్యేలు మాత్రం అసెంబ్లీ గేటు వరకు వచ్చి, అంటే లోపలికి రాలేదు, గేటు వరకు వచ్చి మేము వచ్చాం అని సంతకాలు పెట్టేసి, ఏది ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ ఏదో అటెండెన్స్ వేయించుకుని వెళ్ళిపోతారు చూసారా, ఆ విధంగా రిజిస్టార్లో సంతకం పెట్టి అటు నుంచి అటు వెనక్కి వచ్చేసారు తప్పితే అసెంబ్లీలో పాల్గొన్నటువంటి సమాచారం అయితే లేదు. మరి దీని మీద స్పందించినటువంటి రఘురామరాజు గారు, ఏది Assembly Speaker రఘురామరాజు గారు ఎవరైతే ఉన్నారో దాన్ని మేము పరిగణలోకి తీసుకోం, మీరు ఖచ్చితంగా అసెంబ్లీలో పాల్గొంటేనే వాటిని పరిగణలోకి తీసుకుంటాం. ఇన్ కేస్ మీరు ఇంకా జరగబోయేటువంటి ఇంకా 23 రోజులు అసెంబ్లీకి రాకపోతే మీ మీద అనర్హత వేటు వేసి ఉప ఎన్నికలు మేము పెట్టాల్సి వస్తుంది రాజ్యాంగం ప్రకారం అని ఆయన ఓపెన్గా మీడియాతో చెప్పడంతో ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలు ఓ రకమైన భయం పట్టుకుంది. అయితే ఈ ఉన్నటువంటి 11 ఎమ్మెల్యేల్లో కూడా చాలామందికి అసెంబ్లీకి వెళ్ళాలనే ఉంది. ఎవరికి మాత్రం వద్దు, అంతా కష్టపడి పాపం వాళ్ళు బిర్యానీ పంచో, డబ్బులు పంచో, మందు పంచో ఏదో చేసి గెలిచారు. ఆ గెలిచిన 11 మంది ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీకి వెళ్లకుండా మరలా వారి మీద అనర్హత వేటు వేయించుకోవాలని ఎవరికి ఉంటుంది? అయితే కొంతమంది వారు వాదించడం, సూచించడం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని వెళ్దాం, ఇలా చేయడం కరెక్ట్ కాదు, ఇంత కష్టపడి గెలిచి కూడా మనం వెళ్ళకపోతే ప్రజలను రేపొద్దున 2029లో జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఏ విధంగా మనం ఓటు వేయండి అని అడుగుతాం, అప్పుడు మీరు ప్రజా సమస్యల మీద అసెంబ్లీలో మాట్లాడలేదు కానీ మీకు ఏ విధంగా ఓటు వేయాలి అని వాళ్ళు క్వశ్చన్ చేస్తే వాళ్ళకి ఏ విధమైనటువంటి సమాధానాలు చెప్పాలి మేము అని గుసగుసలు జరుగుతున్నాయి. ఏది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని డైరెక్ట్గా అడగకపోయినా పార్టీ కేడర్లో లేదంటే పార్టీ పెద్దల్లో జరుగుతున్నటువంటి గుసగుసలు అయితే ఇవి. మరి ఏది ఏమైనా కానీ ఇప్పుడు ఈ రాబో 2 సెషన్స్లో అంటే సెప్టెంబర్ 18న జరగబోయేటువంటి వర్షాకాలం అసెంబ్లీ సమావేశాల్లో కానీ, లేదంటే డిసెంబర్లో జరగబోయేటువంటి శీతాకాలం అసెంబ్లీ సమావేశాల్లో కానీ, ఈ 2 సమావేశాల్లో కూడా ఈ వైసీపీ ఎమ్మెల్యేలు పాల్గొనకపోతే వీళ్ళ మీద అనర్హత వేటు వేసి వీళ్ళని MLA పదవుల నుంచి తొలగించి మరలా ఆంధ్రప్రదేశ్లో ఆ 11 నియోజకవర్గాల్లో కూడా ఎన్నికలు జరిగే అవకాశం ఉందని చెప్పేసి స్పీకర్ గారు తెలియజేశారు. మరి దీని మీద ఓ రకంగా వైసీపీకి భయం పట్టుకుంది. అంటే ఎందుకు అంటే మనం గతంలో చూసుకున్నట్లయితే 2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్లు గెలిచారు. అటు వచ్చేసి నారా చంద్రబాబు నాయుడు గారు అంటే టీడీపీ 23 సీట్లు గెలిచింది, జనసేన ఓ సీటు గెలిచింది. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? అటు జనసేనలో ఉన్నటువంటి ఆ ఒక్క MLA ని, ఇటు టీడీపీలో ఉన్నటువంటి నలుగురు ఎమ్మెల్యేలని లాగేసి టీడీపీని 19 సీట్లు, 19 టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ 19 టీడీపీ ఎమ్మెల్యేలను కూడా ఏ విధంగా వెటకారం చేసి అవమానించి వాళ్ళ మైకులు ఆపేసి వెటకారంగా నవ్వినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఆ టైంలో ఆయన్ని ఏ విధంగా అవమానించారు అనేది మనం చూసాం. అది అలాంటి పరిస్థితులే మరలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అసెంబ్లీలో ఎదురవుతాయేమో అనేటువంటి భయంతో ఆ అవమానానికి ఆయన సిద్ధంగా లేక వెళ్ళట్లేదు. మరి ఒకవేళ వెళ్ళకపోతే అనర్హత వేటుపడి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని MLA కేడర్ నుంచి కూడా తొలగించే అవకాశాలు ఉన్నాయని ఎంతోమంది ఈ ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా మిగిలిన 10 మంది ఎమ్మెల్యేలు కూడా ఆయనకి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు తప్పితే ఆయన వింటారా లేదా అనేది అయితే వేసి చూడాలి. అలాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఈ 11 వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్నటువంటి ప్లేసుల్లో ఉప ఎన్నికలు జరుగుతాయా లేదా అనేది కూడా మనం డిసెంబర్ వరకు వేచి చూస్తే తప్ప మనం చెప్పలేం. ఏది ఏమైనా కానీ ఇప్పుడు అసెంబ్లీకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ మిగిలిన 10 మంది ఎమ్మెల్యేలు కానీ వస్తారా రాదా అనేది ఒక డౌట్ అయితే, ఒకవేళ రాకపోతే డిసెంబర్ వరకు ఆంధ్రప్రదేశ్లో ఈ 11 చోట్ల మరలా ఉప ఎన్నికలు జరిగే అవకాశం ఉందా అనేది మరొక డౌట్. ఏది ఏమైనా కానీ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా Assembly Speaker రఘురామరాజు గారు చేసినటువంటి వ్యాఖ్యలు సంచలనంగా మారినాయి. అలాగే ఓ రకంగా ఈ 11 మంది వైసీపీ ఎమ్మెల్యేలకు కూడా భయం పట్టుకుంది. ఏది ఏమైనా కానీ ఇప్పుడు ఈ రఘురామరాజు గారు చేసినటువంటి వ్యాఖ్యల మీద, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తదుపరి వ్యూహం మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off Andhra Chronicles. Thank you.